మనందరం కలుస్తున్నాం కానీ ఇక్కడ కొన్ని విషయాలు మనం చర్చించుకోవాలి. ఎందుకంటే జ్యోతిరావు గారు పూలే గారి సమయంలో మహిళలకి చదువుకునే హక్కు పెద్దగా ఉండేది కాదు, వాళ్ళని చదువుకోకుండా ఆపే విధంగా ఉండేది. అటువంటి టైంలో వారు ఈ మహిళలకి విద్య ఎంత అవసరం అనేది భారతదేశంలో తెలియజెప్పిన గొప్ప వ్యక్తి ఆయన, విద్యావ్యాప్తి చేసిన వ్యక్తి. అలాగే ఆయన యొక్క సతీమణి సావిత్రిబాయి పూలే గారు కూడా ఆయనతో కలిసి మహిళా హక్కుల కోసం పోరాడారు. ఇక్కడ ఒక్క విషయం గమనించాల్సింది ఏంటంటే వారితో పాటు ఫాతిమా షేక్ అని చెప్పేసి ఇంకొక స్త్రీ కూడా ఉండేవారు. ఎప్పుడైతే జ్యోతిరావు పూలే గారికి అలాగే సావిత్రిబాయి పూలే గారికి మీరు మా మత విశ్వాసాలకు వ్యతిరేకంగా మీరు మాట్లాడుతున్నారు, మీరు నా ఇంట్లో ఉండడానికి వీల్లేదని చెప్పేసి ఆయన తండ్రి గారి ఇంటి నుండి తీసేసినప్పుడు వాళ్ళు బయటకు వచ్చిన తర్వాత భారతదేశంలో మొట్టమొదటి మహిళల విశ్వవిద్యాలయం ఫాతిమా షేక్ గారి ఇంట్లో ఆవిడ ఇల్లు ఖాళీ చేసి ఇచ్చి మత సామరస్యానికి అప్పటి నుండే పునాదులు భారతదేశంలో పడాయనే విషయాన్ని ఈ సందర్భంగా అందరూ తెలియజేసుకునే అవసరం ఉంది. అయితే మన అంబేద్కర్ గారు కూడా ఎంతో గౌరవించే జ్యోతిరావు గారు పూలే గారు అలాగే మన రాజ్యాంగం గురించి వచ్చినప్పుడు మిత్రుడు చెప్పినట్టు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది చాలా వివాదాస్పదమైనటువంటిది, చాలా డేంజరస్ యాక్ట్గా మేమందరం భావిస్తున్నాం న్యాయవాదులు. ఎందుకంటే రాజ్యాంగం చూస్తే కనుక రాజ్యాంగంలో మూడు ముఖ్యమైన అంగాలు ఉన్నాయి. ఏంటి? ఒకటి న్యాయ న్యాయశాఖ, రెండు కార్యనిర్వాహక శాఖ, మూడు న్యాయశాఖ, కార్యనిర్వాహక శాఖ, అలాగే శాసనశాఖ. అయితే శాసనశాఖ ఈ ఈ మూడిట్లో కూడా సమన్వయం ఉండాలా. ఎప్పుడైతే సమన్వయం లేకుండా ఉంటుందో అటువంటప్పుడు చాలా అనర్థాలు జరుగుతాయి. కాబట్టి ఇక్కడ ఒక ఒక విషయం చూసుకుంటే కనుక ఎప్పుడైతే శాసనశాఖ శాసనం చేస్తుందో, కార్యనిర్వాహక శాఖ ఆ శాసనాలు ఇంప్లిమెంట్ చేస్తుందో, ఆ దాని మీద న్యాయశాఖ సమీక్ష చేస్తుంది. ఇక్కడ ఎప్పుడైతే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది వస్తుందో ఇది న్యాయశాఖ పరిధిలోకి వాళ్ళు రావడం వల్ల న్యాయశాఖ రోజు రోజుకి చిన్నదైపోతుంది. అది భారత రాజ్యాంగ స్ఫూర్తికి ఇది వ్యతిరేకం. ఎందుకంటే ఎప్పుడైతే న్యాయశాఖని న్యాయశాఖలో మిగతా ఈ రెండు శాఖలు కూడా వస్తాయో ఇది భారతదేశంలో ఉన్న ప్రాథమిక హక్కులు కానీ, ప్రజల హక్కులు కానీ, సమాన హక్కులు కానీ అన్నిటి కూడా భంగం కలిగి కేవలం ఒక అధికారుల చేతుల్లో అలాగే రాజకీయ నాయకుల చేతుల్లో మొత్తం వ్యవస్థ వెళ్ళిపోతుంది. కాబట్టి దీని మీద ఇది చాలా డేంజరస్ అనే విషయం. కాబట్టి అన భారతదేశంలో మొట్టమొదటిసారిగా దీని గురించి ఇక్కడ చాలా అమెండ్మెంట్స్ చేసి ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఇంప్లిమెంట్ చేయడంతో మేము న్యాయవాదులంతా కూడా చాలా పోరాటం చేసాం, వంద రోజుల వరకు చేసాం. అయితే ఎలక్షన్ కూడా వచ్చి రావడం వల్ల ఆపేసాం. కానీ మేము ముఖ్యంగా చెప్పేది ఏంటంటే ఈ మహానుభావులు చెప్పిన యొక్క గొప్ప విషయం ఏంటంటే మత సామరస్యం, అలాగే అందరికీ సమాన అవకాశాలు, స్త్రీలకు కూడా సమాన హక్కులు ఉండాలి, అలాగే రాజ్యాంగ ఫలాలు అందరికీ అందాలని చెప్తున్నప్పుడు ఇటువంటి చట్టాల వల్ల ఇటువంటి వ్యవస్థ వల్ల ఏమవుతుందంటే ఈ అన్నిటికీ విఘాతం కలుగుతుంది. కాబట్టి ఆయన జన్మదినం సందర్భంగా మరొక్కసారి మేమందరం కూడా ప్రజలకి చెప్పేది ఏంటంటే మనం ఎప్పుడు కూడా రాజ్యాంగబద్ధంగా ఉండి రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన అవసరం మనందరికీ ఉంది. కాబట్టి మీరందరూ ఏ విధంగా మీ మత గ్రంథాలు చదువుతారో అలాగే రాజ్యాంగం కూడా ప్రతి ఇంట్లో ఉండి రాజ్యాంగం చదివితే కనుక మీ హక్కులు మీ బాధ్యతలు మీకు తెలుస్తాయి. కాబట్టి న్యాయవాదులుగా మేము ఇచ్చే సందేశం ఇది మీ అందరికి. కాబట్టి మేము చేసే ఈ యొక్క న్యాయ పోరాటంలో కూడా మీరు మాతో ఉండాలి. అలాగే జ్యోతిరావు గారు పూలే గారి యొక్క త్యాగాలు కానీ చూసుకుంటే ఆ టైంలో ఎవరైతే నిమ్న జాతుల వారు కనుక వాళ్ళు చదువుకోవడానికి వెళ్తే ముఖ్యంగా వాళ్ళకి చేసిన చిత్రహింసలు కానీ అన్ని చూస్తే కనుక ఇప్పుడు ఈ సభ్య సమాజం కూడా మనం సిగ్గుతో తల వంచుకోవాల్సిన ఉండే విధంగా అప్పుడు శిక్షలు ఉండేవి. అవన్నింటినీ అధిగమించి అందరికీ సమాన అవకాశాలు ఇవ్వాలి. ఈరోజు ఒక చెప్తున్నా, ప్రతి స్త్రీ ఎవరైతే ఇంజనీర్ ఉన్నారో, ఎవరైతే డాక్టర్ ఉన్నారో, ఎవరైతే లాయర్ ఉన్నారో, ఎవరైతే ఉద్యోగ ఐఏఎస్ ఉన్నారో, ఐపీఎస్ ఉన్నారో, ఎవరైతే ఉద్యోగాలు చేస్తున్నారో, ఎవరైతే చదువుకున్నారో, ఎవరైతే ఈ సమాజంలో ధైర్యంగా ఉన్నారో, ఎవరైతే రాజ్యాంగపరంగా హక్కులు పొందుతున్నారో ఆ స్త్రీలందరూ కూడా ఆ మహానుభావులకు రుణపడి ఉండాలి. కాబట్టి జనాభాలో యాభై శాతం పైగా ఉన్న స్త్రీలు ఈ అందరూ కూడా గుర్తుంచుకోవాలి. ఆ స్త్రీ స్త్రీలకి ఎప్పుడైతే హక్కులు కల్పించారో అది పురుషులకు కూడా అది ఎంతో అది ప్రయోజకరంగా ఉంటుంది. కాబట్టి సమాజం ఎప్పుడు సమన్యాయంగా ఉండాలంటే స్త్రీ పురుషులకు కూడా సమాన హక్కులు ఉండాలనే విధంగా ఆ జ్యోతిరావు పూలే గారు, సావిత్రిబాయి పూలే గారు, ఆ ఫాతిమా షేక్ గారు లాంటి గొప్ప వ్యక్తులందరూ చెప్పారు. కాబట్టి ఈ సందర్భంగా మరొకసారి ఆయన జన్మదినం సందర్భంగా గుర్తు చేసుకోవడానికి, ప్రజలు చెప్పడానికి మిత్రుడు సుబ్బారావు ఆధ్వర్యంలో Lawyers Forum for Social Justice ఆధ్వర్యంలో ఈ యొక్క గొప్ప సమావేశం జరిగిందనే విషయాన్ని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం.
ఇప్పుడు మరో మిత్రుడు, సీనియర్ న్యాయవాది, S C S T advocate former president Chinnarao గారు రెండు నిమిషాలు.